ఓ యువకుడికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. యువకుడికే కాదు, ఆ చుట్టుపక్కల అనేక మందికి ప్రాణాపాయం తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ యువకుడు పెట్రోల్ కొట్టించుకుంటుండగా ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. దాంతో అక్కడున్న వారంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. యువకుడు అలర్ట్ అవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకునేందుకు ఓ యువకుడు తన బైక్తో వచ్చాడు. పెట్రోల్ పంపు వద్దకు వెళ్లి అక్కడ ఉన్న సిబ్బందికి పెట్రోల్ కొట్టాల్సిందిగా చెప్పాడు. అతను పైప్ తీసుకుని యువకుడి బైక్లో పెట్రోల్ పోస్తున్నాడు. ఇంతలో ఒక్కసారిగా పెట్రోల్ పైపు నుంచి మంటలు చెలరేగాయి. ఒక్క క్షణం ఇద్దరూ షాక్ అయ్యారు. పెట్రోల్ పోస్తున్న యువకుడు అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోయాడు. వాహనదారుడు మాత్రం వెంటనే అలర్ట్ అయి పైపును తీసి కింద పడేశాడు. ఇంతలో అక్కడే ఉన్న మరో వ్యక్తి పరిగెత్తుకొచ్చి మంటలు వ్యాపించకుండా ఆర్పివేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారాయి. ఈ ఘటనపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్స్ చేస్తున్నారు.